Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
Telugu desam పార్టీని మరింత బలోపేతం చేయడానికి సాయి శక్తిల కృషి చేస్తానని పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు కిమిడి నాగార్జున అన్నారు. స్థానిక Telugu desam Party కార్యాలయంలో పార్లమెంట్ పార్టీ నూతన కమిటీ సోమవారం పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కిమిడి నాగార్జున మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, లోకేష్ పార్టీ కార్యకర్తలు ఎంతో నమ్మకంతో రెండవసారి పార్లమెంట్ పార్టీ అధ్యక్షులుగా అవకాశాన్ని కల్పించారని Ashok Gajapati Raju, Aditi Gajapathi Raju కు రుణపడి ఉంటానన్నారు. నాపై ఉంచిన నమ్మకాన్ని మరింత బాధ్యతగా Telugu desam పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో కొండపల్లి భాస్కర్ నాయుడు, విద్యాపు ప్రసాద్, కర్రోతు నరసింహరావు, అనురాధ బేగం, పలువురు TDP నాయకులు వారిని అభినందించారు.
నా మీద నమ్మకం చూపిస్తూ నాకు విలువ ఇస్తూ రెండోసారి పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదే రకంగా జిల్లాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నాకు ఈ అవకాశం కల్పించడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండానే కొంచెం భావోద్వేగంగా కూడా ఉంది. ఎందుకంటే చిన్నప్పుడు బహుశా ఆరేడు సంవత్సరాలు అనుకుంటాను ఆ టైంలో నాకు పెదనాన్నగారి ఎలక్షన్ జరిగింది ఎన్టీ రామారావు గారి వేవ్లో తొంభై నాలుగులో. అప్పుడు కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా అని చెప్పి, రా కదలిరా అని చెప్పేసి ఎన్టీ రామారావు గారి స్టిక్కర్లు ప్రతి దగ్గర కూడా ఇంటికి వెళ్ళి అంటిస్తూ ఉండేవాళ్ళం మా ఊర్లో రేగిడి గ్రామంలో. అదే రకంగా మా పెదనాన్నగారికి వ్యతిరేకంగా ఎవరబ్బా అని చెప్పేసి ఇంటి ముందు నుంచి ఒక అంబాసిడర్ కారు కాంగ్రెస్ జెండా పట్టుకుని వెళ్తే తెలిసి తెలియని వయసులో నేను మిగిలిన పిల్లవాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి రాళ్ళేద్దాం పదండి అనే ప్రయత్నం కూడా చేసాం. పెద్దలందరూ కూడా ఆపండి అని చెప్తే ఆగాం. అంటే చిన్నప్పటి నుంచి కూడా Telugu desam Party అనేది మా నరనరాల్లో ఉంది. ఎక్కడైనా కానీ ఒక సైడ్ తీసుకున్నామంటే సింగిల్ సైడెడ్గానే వెళ్ళే వ్యక్తిత్వం ఆ చిన్నప్పటి నుంచి ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నాకు రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఒక పోటీ చేసే అవకాశం, రెండు వేల ఇరవైలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మొదటిసారి ఒక అవకాశం, మళ్ళీ ఈసారి కూడా ఈ అవకాశం వచ్చింది అంటే మొదటిగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నేను వారి మనిషిని.
నాకు రెండు వేల ఇరవై నాలుగులో సీట్ రానప్పుడు కూడా ఒక యువకుడిగా నేను బాధపడిన సందర్భంలో కూడా ఇంకా ఏముంది, భవిష్యత్తు పోయిందా అని చెప్పి నన్ను నేను ప్రశ్నించుకున్నప్పుడు నాకు లోకేష్ గారు ఉన్నారు, నా అన్న కోసం నేను రాజకీయాల్లో ఉంటాను, నా అన్న కోసం ఈ ఎన్నికల్లో నేను చేయగలిగిన సహాయం నేను చేస్తాను అని చెప్పి ఆ రోజు భవిష్యత్తును ఆశించకుండా రావడం అనేది జరిగింది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి కోసం నేను ఒక్క విషయం చెప్తాను. సాధారణంగా పురాణాలు తీసుకున్నప్పుడు నన్ను చాలామంది అనే మాట ఏంటి అంటే, మీరు రాజకీయాల్లో అభిమన్యుడు అని చెప్పి అంటూ ఉంటారు. అది చాలాసార్లు కన్సిస్టెంట్గా చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో నాకు పడిన వెన్నుపోట్లు కానీ, రెండు వేల ఇరవై నాలుగులో అనుకోని సందర్భాల్లో సీటు పోవడం కానీ రాజకీయాల్లో అభిమన్యుడు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ నాకు నేను ఒక విషయం చెప్తాను. నేనైతే పోరాటం చేసేటప్పుడు అశ్వత్థాముణ్ణి, అది ఎందుకు అంటే తన నాయకుడు ఒక దిశానిర్దేశం చేశాడంటే అవతల పక్కున్నది ఎవరు అనేది చూడకుండా పోరాటానికి వెళ్ళినవాడు అశ్వత్థాముడు. నాకు నేను అదే మాట అనుకుంటాను. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నాకు ఏది ఆదేశిస్తే నేను ఆ పని చేస్తాను. నన్ను ఎక్కడ కూర్చోమంటే నేను అక్కడ కూర్చుంటాను అని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అదే రకంగా పైనుండి ఆశీర్వదిస్తూ ఉన్న ఎన్టీ రామారావు గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. రెండో విషయం మాట్లాడుకోవాల్సిన అవసరం, మాట్లాడుకోవాల్సిన సందర్భం ఏంటి అంటే Ashok Gajapati Raju గారు ఈ రోజున ఒక నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఉంటూ రెండు వేల ఇరవై నుంచి జిల్లా స్థాయి బాధ్యతలు చూస్తూ ఒక జిల్లా స్థాయి నాయకుడిగా నేను ఎదగగలిగాను అంటే దాని వెనకాతల ఖచ్చితంగా Ashok Gajapati Raju గారు, అదితి గారు కూడా ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవి నా గుండెల్లోంచి వస్తూ ఉన్న మాటలు. ఎందుకంటే ఈ రోజున ఎక్కడైనా గత ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడైనా ఒక మీటింగ్ చేసినా, vizianagaram నియోజకవర్గంలో లేదా బంగ్లాలో చేసినా, నేననేవాడిని వచ్చాను అంటే Ashok Gajapati Raju గారు పక్కన నన్ను కూర్చోబెట్టి అదితి గారు ఒక కుర్చీ అవతలకి వెళ్ళారు. ప్రోటోకాల్ని వాళ్ళు పాటించారు. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పాలిట్ బ్యూరో సభ్యులైనటువంటి Ashok Gajapati Raju గారి తర్వాత సముచిత స్థానం, ఆ తర్వాత ఇంపార్టెన్స్ నాకిచ్చారు. అది వారి సంస్కృతి సాంప్రదాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా ఎదుగుదలకు కానీ మళ్ళీ రెన్యువల్ అవ్వడంలో కానీ సహాయపడిన Ashok Gajapati Raju గారికి, Aditi Gajapathi Raju గారికి కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మంత్రి గారు Kondapalli Srinivas గారు, ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి వంగలపూడి అనిత గారు, పక్క జిల్లా మంత్రి అయినటువంటి సంధ్యారాణి గారు, ఉమ్మడి జిల్లాలో ఉన్న MLA లు, మన ఎంపీ గారు అయినటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. చివరిగా last but not the least అండి, ఈ లాస్ట్ బట్ not the లీస్ట్లో నేను thanks చెప్పేది ఎవరికి అంటే కార్యకర్తలకి, యువకులకి. కార్యకర్త అనేవాడు, Telugu desam Party కార్యకర్త అనేవాడు ఏ రోజు ఎప్పుడు మా నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు. చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి ఏదైనా చెప్తే ఇక్కడ నాయకులందరినీ కూడా, వారి నాయకత్వాన్ని అంతటినీ కూడా ఇంకా మనం మెరుగుపరుద్దాం, ఇక్కడున్న నాయకుల కోసం కష్టపడదాం, మన పార్టీని అధికారంలోకి తీసుకొద్దామని చెప్పి నిస్వార్థంగా తరతరాలుగా పనిచేస్తున్న వాడే Telugu desam Party కార్యకర్త. అటువంటి కార్యకర్తలు, మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్న యువకులందరూ కూడా, వాళ్ళందరూ నాగార్జునకి నిబద్ధత ఉంది, నాగార్జునకి సమర్థత ఉంది, నాగార్జున పోరాటం చేశాడంటే పార్టీ కోసం పోరాటం చేస్తాడు అని చెప్పి వాళ్ళు గ్రహించి వాళ్ళు నన్ను ఓన్ చేసుకుని, ఈరోజు నాకు కష్టం వచ్చినా, ఈరోజు నాకు ఆనందం వచ్చినా, వాళ్ళు తమకొచ్చిన ఆనందం తమకొచ్చిన కష్టంలాగే వాళ్ళు భావిస్తూ ఉంటారు. కాబట్టి నాగార్జున వెనకాతల నిలిచిన కార్యకర్తలందరికీ, ఉన్న యువకులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు లేకపోతే నేను లేను, మీరు లేకపోతే Telugu desam Party లేదు. మీ మొహంలో ఆనందం కోసం, మీ కుటుంబాలు బాగుండడం కోసం, చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు నెరవేర్చడం కోసం ఖచ్చితంగా మేము కష్టపడతాము అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, యువకుల కోసం, కార్యకర్తల కోసం మాట్లాడిన తర్వాత ఒక విషయం చెప్పైతే ముగిస్తాను. అదేంటి అంటే, ఈ రోజున నేను కానీ ప్రసాదుల ప్రసాద్ గారు కానీ యువకులం అవ్వచ్చు, సీనియర్లను మాత్రం పక్కన పెట్టి ముందుకెళ్ళే పరిస్థితి ఎక్కడా ఉండదు. నన్ను నేను గుంటూరు పార్టీ అబ్జర్వర్ని కూడా, మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ముగ్గురు అబ్జర్వర్ని త్రీ మ్యాన్ కమిటీ అంటే పాతిక పార్లమెంట్లో డెబ్బై ఐదు మందిని కూడా మీటింగుల్లోకి పిలిచినప్పుడు ఆ మీటింగ్కి ముందు నేను చర్చా వేదిక అవుతా ఉన్నప్పుడు ఒక మాట అయితే చెప్పాను. ప్రతి జిల్లాలో కూడా సీనియర్లు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంటారు. ఈ రోజున మాకున్న అదృష్టం ఏంటంటే నాకు కానీ అదితి గారికి కానీ బేబీ నాయన గారికి కానీ మాకు వచ్చిన అవకాశాల వల్ల మేము రాష్ట్ర స్థాయిలో ఈ జిల్లా బయట దాటి కూడా మాకు మంచి పేర్లు వచ్చి ఉండొచ్చు. కానీ ఈ రోజుకి కూడా ప్రతి జిల్లాలో కూడా నలభై సంవత్సరాలుగా Telugu desam Party కి పునాదుల్లాగా, Telugu desam Party కి మూల స్తంభాల్లాగా సీనియర్లు ఉన్నారు అన్న మాట వాస్తవము. ఆ రకమైన సీనియర్లను ఎక్కడా కూడా మేము వదులుకోం. ఈ రోజున ఐవీపీ గారు ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆయన జనరల్ పార్టీ సెక్రటరీగా ఆయన బాధ్యత మారుండొచ్చు తప్ప ఆయన ఎప్పుడూ మాకు ఆత్మలాగానే ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఈ రోజున మరి ఆకిరి ప్రసాద్ గారిని తీసుకున్నా, కనకాల మురళీ గారిని తీసుకున్నా, ఇటువంటి సీనియర్లు ఇంకా ఎంతోమందిని తీసుకున్నా వీళ్ళందరి సూచనలు సలహాల మీదే జిల్లా కార్యవర్గం ముందుకెళ్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.